వేంపల్లి గ్రామ పంచాయతీని కూటమి ప్రభుత్వంలో ఏం చేశారని, అక్కడ సమస్యలు తిష్ట వేశాయని వేంపల్లి ZPTC మాచర్ల రవికుమార్ రెడ్డి జిల్లా ప్రజా పరిషత్లో అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. వేంపల్లి గ్రామ పంచాయతీ సమస్యలపై తగు చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను కోరారు.
రోడ్డు వైడనింగ్ పని నిలిచిపోయింది సార్. దాదాపుగా ఎనిమిది నెలలుగా ఏమాత్రం పని ముందుకు పోలేదు. ఆ కాంట్రాక్టర్ కూడా పని చేయడం లేదు సార్. ఉన్న సామాన్లు కూడా ఎత్తుకున్నాడు. అక్కడ ఉన్న కంకరలు కూడా బయటికి వేరే పనికి తోలుకుపోయినారు సార్. దయచేసి నా విన్నపం సార్, కలెక్టర్ గారికి are and వాళ్ళకి చెప్తే ఆ వర్క్ మీద ఒక ఆ పని ఆ రోడ్డు పైన ఒక వర్క్ ఆల్రెడీ అగ్రిమెంట్ ఉంది కాబట్టి ఇంకా ఫర్దర్ ఏ గ్రాంట్ కూడా దానికి ఇచ్చేది లేదని మా మేడం చెప్తారు ఈ గారు. ఈ పరిస్థితి అయితే కష్టం సార్. ఎందుకంటే రోడ్లు గుంతలన్నీ పడినాయి. పెద్ద ఊరు సార్, జిల్లాలోనే పెద్ద పంచాయతీ, తమరు కూడా తెలుసు వేంపల్లి గురించి, వేంపల్లి పంచాయతీ గురించి కూడా మీకు బాగా తెలుసు సార్. ఆ రోడ్లు ఎట్లా ఉన్నాయంటే సార్, అది ఒక మండల హెడ్ క్వార్టర్ అన్నట్టు అంత పెద్ద పంచాయతీ అన్నట్టు కూడా లేదు సార్. జిల్లాలో పెద్ద పంచాయతీ అన్నట్టు కూడా ఆ రోడ్లన్నీ గుంతలు పడినాయి సార్. దాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు లేరు. ఆ గుంతలు పూడ్చమంటే కూడా వేరే గ్రాంట్ చేసేదానికి లేదని మేడం చెప్తున్నారు. దయచేసి తమరైనా దృష్టి పెట్టి ఆ పాత రోడ్డు బీటీ రోడ్డు ఎనిమిది మీటర్లతో పాత బీటీ రోడ్డు ఉన్నాయి సార్. ఆ బీటీ రోడ్డు రెన్యువల్ అయినా వేస్తే కనీసం రెండు మూడు కోట్లు ఇచ్చినా కూడా జిల్లాధికారుల మీరు కలెక్టర్ గారి ఫండ్స్ అయినా ఏదైనా ఇచ్చినా కూడా కనీసం ఆ రెన్యువల్ వేసినా కూడా ఊరు మళ్ళీ పని జరిగితే మంచిదే సార్. రోడ్డు వైడనింగ్ వర్క్ జరిగితే అది నిలిచిపోయింది. ఆ కాంట్రాక్టర్ కూడా చేసే పరిస్థితి లేదని, ఆ కాంట్రాక్టర్తో నేను మాట్లాడినా కూడా నేను చేసే పరిస్థితి లేదని చెప్తున్నాడు. మరి మా మేడం వాళ్ళేమో వాళ్ళ కాంట్రాక్టర్ మళ్ళీ మొదలు పెడతారని చెప్తారు. ఇద్దరి మధ్యలో కూడా కాంట్రాక్టర్కు ఇంజనీర్ల మధ్యలో కాంట్రవర్సీ ఉంది సార్. ఆ పని చేస్తాడో లేదో తెలియదు. దయచేసి ఎనిమిది మీటర్ల వెడల్పుతో ఆ బీటీ రోడ్ అన్న రోడ్డు రెన్యువల్ కూడా వేయించండి సార్ దయచేసి. మీకు ధన్యవాదాలు.
నేను స్టార్ట్ అవుతుంది వర్క్, ఒక వారం పది రోజుల్లో స్టార్ట్ చేస్తారు.
నేను నిన్న మొన్న కూడా మాట్లాడితే నేను స్టార్ట్ చేయడం లేదనే చెప్తాను. ఆయన చేస్తే మంచిదే, వెళ్ళకుండా దానికి మించింది లేదు సార్.
నేను వేరే మాట్లాడతాను మేడం.
సీసీ రోడ్డు శాంక్షన్ అయింది, దానికి కావాల్సిన బిల్లు కూడా
మేడం ఇంకొకటి
సార్ నమస్తే.
ఆయనకు ఫస్ట్లో ఇచ్చారు.
మేడం ఈ గారు
సో లాస్ట్ టైము ఈ ఇష్యూ డిస్కషన్ స్టార్ట్ చేస్తారు వర్క్ దాన్ని.
సార్, ఇంకొకటి sir.
Thank you sir.
ఆ ఐదేళ్లలో కూడా మళ్ళీ వ్యాపారాలు పెండాలు పెట్టుకుని వ్యాపారాలు చేస్తారు మేడం.
లేదు సార్, అది తీపిచ్చేస్తాం,
రాష్ట్రంలో ఎక్కడ లేని డబ్బులు కట్టించాము, చెట్టుకు ఆరు లక్షలు కట్టించాడు కలెక్టర్ గారు అప్పుడు.
తీపిస్తాం సార్.
మరి అంత డబ్బులు కట్టించా కూడా మళ్ళీ వాళ్ళు ఆక్రమించి కట్టుకునేదానికి ఇంకా మనం తీయడం లేదు. అది గవర్నమెంట్ అయినా డబ్బులు మిగిలినది.
సార్
అది ఆ ఎంక్రోచ్మెంట్ అయిన ఐదు ఆ ఐదు అడుగులో తీయించండి సార్ దయచేసి. డబ్బులు తీసుకొని కూడా మళ్ళీ ఎంక్రోచ్మెంట్ చేసి మళ్ళీ ఎంక్రోచ్మెంట్ అయిపోయినారు. ఆ డ్రైన్ వరకు మళ్ళీ ఎంక్రోచ్ అయినారు సార్, మళ్ళీ మెడికల్ పెట్టుకున్నారు.
సార్ చేస్తాం సార్, పరిశీలించాం సార్.